Hare Krishna. శ్రీమతి రాధారాణి దివ్య మహిమను తెలియజేసే ఇరవై ఎనిమిది పవిత్రమైన నామాలు ఉన్నాయి. వాటిని ఋగ్వేదంలోని రాధికోపనిషత్లో వివరించడం జరిగింది. సో ఈ నామాలను భక్తితో జపిస్తే లౌకికమైన కోరికలు కావచ్చు, ఆధ్యాత్మికమైన కోరికలు కావచ్చు, ఏది అడిగినా అది నెరవేరుతుందని ఆచార్యులు తెలియజేశారు. అందుకనే మనం ఈ రాధాష్టమి పర్వదినం రోజున ఈ శుద్ధ దివ్య అలౌకిక్ పవిత్రమైన ఈ నామాలను ఇరవై ఎనిమిది కమలాలతో రాధారాణికి అర్చన చేద్దాం. రాధారాణి యొక్క కృపను పొందుదాము. హరే కృష్ణ. శ్రీ రాధాయై నమః, శ్రీ రాసేశ్వర్యై నమః, శ్రీ రమ్యాయై నమః, శ్రీ కృష్ణమాత్రాదిదేవతాయై నమః, శ్రీ సర్వాధ్యాయై నమః, శ్రీ సర్వవంద్యాయై నమః, శ్రీ వృందావన విహారిణ్యై నమః, శ్రీ వృందారాధాయై నమః, శ్రీ రమాయై నమః, శ్రీ అశేష గోపీమండల పూజితాయై నమః, శ్రీ సత్యాయై నమః, శ్రీ సత్యపరాయై నమః, శ్రీ సత్యభామాయై నమః, శ్రీ కృష్ణవల్లభాయై నమః, శ్రీ వృషభానుసుతాయై నమః, శ్రీ గోప్యై నమః, శ్రీ మూలప్రకృతయై నమః, శ్రీ ఈశ్వరీయై నమః, శ్రీ గంధర్వాయై నమః, శ్రీ రాధికాయై నమః, శ్రీ ఆరమ్యాయై నమః, శ్రీ రుక్మిణీయై నమః, శ్రీ పరమేశ్వర్యై నమః, శ్రీ పరాత్పరతరాయై నమః, శ్రీ పూర్ణాయై నమః, శ్రీ పూర్ణచంద్ర విమాననాయై నమః, శ్రీ భుక్తిముక్తిప్రదాయై నమః, శ్రీ భవవ్యాధి వినాశినియై నమః. ఈ ఇరవై ఎనిమిది పరమ పవిత్రమైన నామాలు భక్తితో జపించే వారికి ప్రపంచంలో నెరవేరని కోరిక ఏది ఉండదు. అందుకే ఈ నామాలను జపించండి. ఈ నామాలు జపించడం ద్వారా శక్తి, భక్తి, ముక్తి లభిస్తాయి. రాధే రాధే.